Allu Arjun versus mega family పెద్దల మధ్య పెద్ద యుద్ధమే జరుగుతుంది. సోషల్ మీడియాలో నువ్వు చూసే ఉంటావు. ఫస్ట్ అసలుకి వాళ్ళిద్దరి మధ్య ఉన్నటువంటి క్లాష్ మీద నీ అభిప్రాయం ఏం చెప్పను?
నేను ఒకటే చెప్తున్నానా, ఇవి ఏదో ప్రచారంకు పోయి అల్లు అర్జున్ గారు అప్పటి నుంచి ఏదో పొరపాటు పొరపాటు అని చెప్తున్నారు ఇట్లా. ఓకే, ఇవాళ ఒక మెగాస్టార్ గారిని ఆయన ఎంత ప్రేమిస్తారో అది ఆయనకు తెలుసు, చిరంజీవికి తెలుసు. కాకపోతే ఏంటంటే ఇవాళ ఒక అల్లు అర్జున్ గారు ఇవాళ ఈ స్థాయిలో ఉన్న కారణం అంటే మెగాస్టారే. అంటే ఒక టైంలో అల్లు అల్లు చిరంజీవి అల్లుడు అనే తెలుసు గంగోత్రి నుంచి, తర్వాత అల్లు రామన్ కొడుకు అని తెలుసు, అల్లు అర్జున్ కొడుకు అని తెలుసు. కాకపోతే చిరంజీవి పేరు కూడా అల్లు అర్జున్ అల్లు అల్లు అర్జున్ పేరు నిలబెట్టిండు. కానీ ఎక్కడ కూడా మామాని తక్కువ చేసి మాట్లాడలేడు. నాకు తెలిసిన కాడికైతే ఓకే, మెగా ఫ్యామిలీ కానీ అల్లు ఫ్యామిలీ కానీ ఎప్పుడు కలిసి ఉండాలని అనుకుంటున్నాను.
ఓకే, కలిసి ఉండాలనుకోవడం ఓకే అన్న, బాగుంది, ఇది మంచి అభిప్రాయమే, అందరూ కూడా ఇదే కోరుకుంటున్నారు. కానీ పరిస్థితులు అయితే అలా లేవు. నిన్నగాక మొన్న ప్రీ రిలీజ్ ఈవెంట్కి వచ్చినటువంటి మారుతినగర్ సుబ్రహ్మణ్యం ప్రీ రిలీజ్కి వచ్చినటువంటి అల్లు అర్జున్ కూడా నాకు ఇష్టమైతే వస్తా, నాకు ఇష్టమైతే చేస్తా అంటూ కాంట్రవర్సీ సబ్జెక్టు మళ్ళీ కామెంట్ చేశాడు.
అంటే నేను ఒకటే చెప్తున్నానా, ఆయన మెంటల్ అట్లా ఉన్నట్టుంది కదా, దానికి ఒకలే మా అంటే ఆయన ఆయన అంటే ఆయన చెప్పే విధానం బట్టి అలానే ఉన్నట్టుంది. ఇక మనం ఇక్కడ ఫ్యాన్స్ కూడా ఏమనుకోవద్దు, అక్కడ ఫ్యాన్స్ అనుకోవద్దు, ఆయన చెప్పే విధానం అలా ఉంది కాబట్టి దాన్ని మనం ఏం చేయలేమన్నా. ఇప్పుడు మామాని ఆయన ప్రేమ చేస్తాడు కానీ లోపలైతే ప్రేమ అని ఉంటుంది కదా చిరంజీవి అని. కానీ ఆయన అనడం ఏంటంటే నా ఇష్టం నేను పోతాను అంటుంది, కానీ ఇక వేరేది అన్నట్టు అది ఫీలింగ్ అనేది ఒక్కొక్క రకమైన ఆలోచన చేసుకోవచ్చు, ఒక తప్పు అర్థం చేసుకోవచ్చు, ఒక మంచి అర్థం చేసుకోవచ్చు. ఆయన ఏ రకంగా అంటే మనకు తెలియదు కదా.
అంటే అంటే నీకు ఒక పుష్ప హిట్ అవగానే, ఒకసారి జాతీయ అవార్డు రాగానే కొమ్ములు వచ్చేసాయా అనే ఫీలింగ్ కూడా, అనే మాటలు కూడా కామెంట్స్ వింటానే ఉన్నాం, మన సోషల్ మీడియాలో చూస్తూ ఉన్నాం. నిజంగానే అల్లు అర్జున్కి అట్లాగా కొమ్ములు వచ్చినాయి అంటారా?
అది కొమ్ములు వచ్చినా ఏమొచ్చినా తెలియదు కానీ మనిషి ఎప్పుడైనా ఏ అవార్డు వచ్చినా ఏదో వచ్చినా మనిషి ఎప్పుడైనా ప్రౌడ్ అనేది ఎప్పుడు ఉండదు ఏ హీరోకైనా. అది లేకపోతే ఎప్పుడు అందరు బ్లెస్సింగ్స్ ఉంటాయి. కాకపోతే ఆయన ఎట్లా బిహేవ్ చేస్తున్నా ఎట్లా మాట్లాడుతూ మనకు తెలియదు. కాకపోతే ఇక్కడ చిన్న పెద్ద అనేది రెస్పెక్ట్ మెయిన్ ఇంపార్టెంట్. అంటే ఆయన కూడా అందరినీ రెస్పెక్ట్ చేస్తాడు. ఇలా రెస్పెక్ట్ చేసింది కాబట్టి అలా అంత పెద్ద స్టార్ అయిండు, అంత డైరెక్టర్తో అంత మంచిగా ఉన్నాడు కాబట్టి ఒక స్టైలిష్ స్టార్ అని పేరు వచ్చింది ఆయనకి. పుష్పాలు ఎంత పెద్ద పేరు సంపాదించుకుండో ఇప్పుడు వచ్చే రాబోయే సినిమా కూడా పేరు సంపాదించుకొని చూస్తున్నాడు. ఇక్కడ అలా ఫ్యామిలీ అందరినీ ఇష్టపడతాడు ఆయన అల్లు అర్జున్, కానీ అట్లా ఏమీ లేదు. ఇక్కడ వచ్చిన ఏంటంటే ఏదో ఎంతో మంది అనుకుంటే అవన్నీ పట్టించుకోవద్దు. అల్లు అర్జున్ ఎప్పుడైనా పవన్ కళ్యాణ్ ఇష్టపడతాడు, చిరంజీవి ఇష్టపడతారు, అలా ఫ్యామిలీ అంటే ఇష్టపడతారు. ఆయన మీదికి అట్లా ఉన్న లోపల ప్రేమ ఉంటుంది అల్లు అర్జున్కి.
ఓకే నా లోపల ప్రేమ ఉన్నదని ఎవరు చెప్పట్లేదు, ఫ్యూచర్లో కూడా వాళ్ళు కలిసే అవకాశం ఉంది.
అంటే ఓకే,
కానీ ప్రజెంట్ ఏంటంటే ఎవరు కూడా ఈ సమస్యకు ఫుల్ స్టాప్ పెట్టట్లా. ఇప్పుడు అటు అల్లు అర్జున్ స్పందించట్లేదు, ఇటు మెగా ఫ్యామిలీ స్పందించట్లేదు. మెగా ఫ్యామిలీ అయితే స్పందించరు, ఎందుకంటే వాళ్ళకి అవసరం లేదనే ఫీలింగ్ లో ఉన్నారు. నిన్న జనసేన ఎమ్మెల్యే కూడా ఇదే చెప్పాడు, అసలు నువ్వెవడు బొగడాగాడు అన్న రేంజ్ లో మాట్లాడాడు. ఇంకో విషయం ఏంటంటే అల్లు అర్జున్కి అసలు ఫ్యాన్సే లేరు అన్నాడు.
లేదు తప్ప. ఎందుకుంటారు ఆయన ఫ్యాన్స్, ఆయనకు ఉన్నారు ఫ్యాన్స్, అల్లు అర్జున్ ఫ్యాన్స్ ఉన్నారు. అట్లేం లేదు, ఆయన కూడా ఒక అల్లు అర్జున్ స్టైలిష్ స్టార్ అని పేరు సంపాదించుకోడు. ఒకటే చెప్తున్నానా, మనం ఒక పడవలో పోతాం, ఒక ఒడ్డు ఒక పడవలో పోతుంటాం, మనము ఒక సముద్రంలో పోతాం. ఆ పడవ అనేది ఎప్పుడైనా ఒడ్డుకు వస్తుంది.
వీళ్ళు కూడా ఎప్పటికైనా కలుసుకుంటారు. కాకపోతే ఏంటంటే ఇక్కడ గొడవలు గిడవలు ఏముండయి, వాళ్ళంతా ఫ్యామిలీ అంతా ఒకటే ఉంటుంది. ఇక్కడ ఉండేది అంటే ఇక్కడ ఉన్న అభిమానులు మాత్రం ఏది అనుకోవద్దు, ఏది తిట్టుకోవద్దు, వాళ్ళంతా మంచి కలిసే ఉంటారు. మంచిగా ఫ్యాన్స్ ఉండాలి, అభిమానం ఉండాలి, ఉండొద్దు అంటలే. కాకపోతే ఎవరు ఏమనుకోవద్దు. ఇక్కడ అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ ఒక పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ కానీ వాళ్ళు ఎవ్వరు ఏమనుకోవద్దు, ఓపెన్గా చెప్తున్నాను నేను. అందరు కలిసే ఉంటారు, ఎప్పుడు మంచిగా ఉంటారు.
ఓకే.
ఓకే.